నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేయాలి. మీ ఆలోచనలు, కార్యక్రమాలు సత్ఫలితాలనిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుణ విమోచన మహాగణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఇతరులతో మాట్లాడే సందర్భంలో కావచ్చు, వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటుండాలి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవాలి. మిథున రాశి వారు ఉన్నతపరమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. సలహాలు, సూచనలు స్వీకరించే ప్రయత్నం చేస్తుంటారు. పెద్దవారితో మీకున్నటువంటి సాన్నిహిత్యం వలన వ్యాపార విషయాలు కూడా చర్చించే ప్రయత్నాలు జరుగుతుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు అన్ని రకాల అనుకూలతలు కలిసి వస్తాయి. స్వప్రయోజనాల కోసం తీసుకునే నిర్ణయాలు కూడా ఉపయోగపడుతుంటాయి. కష్టపడిన దానికి మంచి ప్రోత్సాహకాలు కూడా లభిస్తుంటాయి. పోటీ పరీక్షల్లో విజయాలు సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో అనవసరమైనటువంటి విషయాలు చర్చించి కాలమును, ధనాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. భాగస్వామ్య వ్యాపార విషయాల్లో నిజాయితీ లేదా నమ్మకం పైన ఆధారపడుతూ మీ కార్యక్రమాలు ముందుకు వెళ్తుంటాయి. ఇతరులతో ఉన్నటువంటి కొన్ని రకాల వాగ్వివాదాలను తగ్గించుకోవటం మంచిది. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు బాధ్యతల విషయంలో వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళి అందరి ప్రశంసలను పొందుతారు. కుటుంబపరమైనటువంటి గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో, కుటుంబ విషయాల్లో మిశ్రమ ఫలితాలను అధిగమిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. వ్యాపార వ్యవహారిక విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. తులారాశి వారు అనుకున్నటువంటి పనులు చాలా జాగ్రత్తగా చేపట్టి పూర్తి చేస్తుండాలి. ప్రతి పనిని కూడా పూర్తి అయ్యేంత వరకు కూడా శ్రద్ధగా వాటిని గమనిస్తూ ఉండాలి. కుటుంబ కార్యక్రమాలు సంతోషాన్నిస్తుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులు ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. సంఘంలో వ్యతిరేకతలు ఏవైతే ఉంటాయో వాటిని పెంచుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. ధనుసు రాశి వారు కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వ్యాపారంలో పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలుంటుంటాయి. అన్ని విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అనేటటువంటి నామాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. మకర రాశి వారు వాహనాల సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అనవసరమైనటువంటి చర్చలు చేయకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ నందీశ్వరునికి అర్చన నిర్వహించటం మంచిది. కుంభరాశి వారు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించే సందర్భంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. సౌకర్యాలను మరింత పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఏవైతే ఇబ్బంది పెడుతుంటాయో వాటి నుండి ఉపశమనము లభిస్తుంది. వ్యాపారంలో ఒప్పందాలు కుదుర్చుకుంటుంటారు. స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు కలిసి వస్తుంటాయి. ఆర్థిక లాభాలలో సంతోషాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.